Praise the Lord. సర్వోన్నతును సర్వజగత్రక్షకుడైన Jesus Christ నామం పేరిట ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో ఈ యొక్క వీడియోను వీక్షిస్తున్నటువంటి ప్రియ దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి, నా స్నేహితులకు, అలాగే యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ ప్రత్యేకమైన శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వీడియో ద్వారా మిమ్మల్ని దర్శించడము అన్నది నాకెంతగానో సంతోషాన్ని ఇస్తూ ఉన్నది. ఆ ఆత్మదేవుడు నాకెంతగానో సహాయము చేస్తున్నందుకు ఆ దేవదేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఇక ఆలస్యం లేకుండా ఒక విషయాన్ని మీతో కూడా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేంటయ్యానంటే, నేటి దినాలలో ప్రపంచమంతయు Jesus Christ వారి యొక్క శ్రమ దినాలను పాటిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా నలుమూల ప్రాంతంలో ప్రతి మందిరంలోనూ ఈ నలభై దినాలు ప్రార్థనా కూడికలు ఏర్పాటు చేసుకుని Jesus Christ వారు మానవాళి కోసం ఎలాంటి త్యాగము చేశారు అని చెప్పి ప్రతి దినము ప్రతి దినము ఆయన ప్రేమను గూర్చి ఆయన ఎంతగా పరితెగించాడు అన్నది ఒక్కొక్క మానవాళికి వివరిస్తూ జ్ఞప్తికి తెచ్చుకుంటూ ప్రతి సంఘము కూడా ఆయన ప్రేమను చవిచూస్తూ ఉన్నారు. అలాంటి దినాల్లో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక విషయాన్ని నేను జ్ఞప్తికి తేవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ శ్రమ దినాల్లో ఎన్నెన్నో మంచి కార్యాలు, ఎన్నెన్నో అంశాల గురించి మనం నేర్చుకుంటూ ఉంటాం. ఆ అంశాల్లో కూడా Jesus Christ వారు సిలువ వేయబడిన ఆ దినాలలో ఒక ప్రాముఖ్యమైన స్థలం గురించి మీతో కూడా క్లుప్తంగా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అది ఏ స్థలమో కాదు, Jesus Christ వారు సిలువ వేయబడినటువంటి స్థలము గొల్గోతా. సిలువ వేయుటకు యేసును గొల్గోతా అనబడిన చోటికి తీసుకుని వచ్చిరి అని చెప్పి పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీ భాషలో గొల్గోతా అని అంటారు, అయితే గ్రీకు భాషలో కల్వరి అని పిలుస్తారు. మన అచ్చ తెలుగులో పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మరొక అర్థం ఏంటంటే కపాల స్థలము అని పిలుస్తారు. Jesus Christ వారి గురించి, ఆయన యొక్క శ్రమల గురించి జ్ఞప్తికి తెచ్చుకుంటున్నటువంటి ప్రతి దైవ బిడ్డలకు చాలామందికి తెలియవలసిన విషయం ఏంటంటే, Jesus Christ వారు సిలువ వేయబడినటువంటి ఒక స్థలము ఉంది. ఆ స్థలమే గొల్గోతా. తెలుగులో చెప్పాలంటే కపాల స్థలము అని అంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై మూడో వచనములో మనము చదవగలిగితే, అదే రీతిగానే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదిహేడు వచనాలు మనము చదవగలిగితే, Jesus Christ వారిని కొయ్య సిలువుపై పరుండబెట్టి శీలలతో ఆయన కాళ్ళు చేతులను కొట్టి, ఆ ఒక్క సిలువకు కొట్టి అక్కడ నిలబెట్టినట్టు మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికీ బాగా చాలా సుపరిచితమే గుడ్ ఫ్రైడే దినమందు ఆ శుభ శుక్రవారము ఇంచుమించు ఉదయం తొమ్మిది గంటల సమయం నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు Jesus Christ వారు సిలువలో వ్రేలాడినట్లు మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్రేలాడిన సమయములోనే Jesus Christ వారు ప్రపంచానికి చాలా చాలా విలువ కలిగిన ఏడు మాటలు పలికినట్లు మనము పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. ఆ ఏడు మాటలే ఈ ప్రపంచాన్ని నిజముగా ఒక ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా ఎంతగానో ముందుకు తీసుకెలుగుతూ ఉన్నాయి, ఈ ప్రపంచాన్ని మేల్కొల్పుతూ ఉన్నాయి. ఆ ఏడు మాటలు ఎంత అమూల్యమైనవి అని అంటే ఒక్కొక్క జీవితాన్ని మార్చగలిగినటువంటి శక్తివంతమైన ఏడు మాటలు ఆ దేవదేవుడు ఆ సిలువలో పలికినట్లు మనము చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సిలువలో పలికిన ఏడు మాటలు ఒక ప్రక్కన పెడితే ఈ యొక్క సిలువ వేయబడిన స్థలం గురించి రెండు మాటలు మీతో కూడా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సిలువ వేయబడినటువంటి స్థలము గొల్గోతా. గొల్గోతా అంటే తెలుగులో కపాల స్థలము అని రాయబడి ఉంటది. అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికైతే ఈ గొల్గోతా కొండను ప్రకృతిని కూడా మార్చేసిందండి. అక్కడ తండ్రి కుమారుల యొక్క సహవాసం కలిగించినటువంటి ఒక కొండగా కూడా మనము చూస్తూ ఉంటాం. అంటే కఠినమైన మనస్కుడైనటువంటి అలనాటి శతాధిపతి మనస్సును కూడా కరిగించినటువంటి ఒక కొండ అని కూడా మనం పిలుచుకోగలము. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఇంకా ఇంకా చాలా సుపరిచితమైన ఒక విషయం మీతో కూడా పంచుకోవాలనంటే ఆ సిలువలో జరిగినటువంటి ఒక గొప్ప సందర్భం ఏంటో తెలుసా? దొంగకు పరలోక ద్వారమును తెరిచినటువంటి ఒక కొండగా అని కూడా మనం చెప్పుకోవచ్చు. పవిత్రుడైన దేవుడు, మన దేవదేవుడు పాపి అయిన మానవుణ్ణి కలుసుకున్నటువంటి ఒక గొప్ప స్థలమే ఈ కల్వరి కపాల స్థలము అని మనము చెప్పుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, గొల్గోతా అనగా కపాల స్థలము అని తెలుగులో అర్థం వస్తూ ఉంది. కాబట్టి Jesus Christ వారు సిలువ వేయబడినటువంటి ఆ కొండ, ఆ కొండ పేరే, ఆ స్థలము పేరే ఈ యొక్క గొల్గోతా కొండ, కపాల స్థలము అని పిలుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డలు ఇది తెలుసుకోవాలని ఈ యొక్క మాటలు మీతో కూడా పంచుకుంటున్నారు. దేవదేవుడు ఈ మాటలు ప్రతి ఒక్కరికి తెలిపించి ఆయన ఆదరించునుగాక. ఆమేన్, ఆమేన్.